ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసి 10 రోజులు అయిపోయింది, దాటిపోయింది. ఎక్కడైనా ఏవైనా ఇబ్బందులు వస్తే, ఎక్కడైనా ఈవీఎంలు బద్దలు కొట్టినా, రిగ్గింగ్ జరిగినా, కంప్లైంట్స్ వచ్చినా వాటి మీద రివ్యూ చేసి ఆ ఎలక్షన్స్ అయిపోయిన నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే, అంటే ఎలక్షన్స్ అయిపోయినటువంటి రెండో రోజు మళ్ళీ రీపోలింగ్ అనేది నిర్వహిస్తారు. ఇది మామూలుగా పద్ధతి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ అయిపోయిన 10 రోజుల తర్వాత ఈవీఎంలు పగలగొట్టినారని, రిగ్గింగులు చేశారని, ఒకరికొకరు కొట్టుకున్నారని చెప్పి ఇప్పుడు బయటకు రావడం ఏందో, 7 చోట్ల ఈవీఎంలు బద్దలు కొట్టారని చెప్పి ఈసీ చెప్పి ఒక్క వైసీపీ అభ్యర్థి బద్దలు కొట్టిండేది మాత్రం బయటకు పెట్టి ఆయన ఒక్కరిని అరెస్ట్ చేసి మిగిలిన 6 మందిని ఎప్పుడు చేయాలి? వచ్చే నెక్స్ట్ దశాబ్దం తర్వాత వచ్చే కృష్ణా పుష్కరాలకి ఏమైనా చేస్తారా? ఏమన్నా అది లేదు అడుగుతున్నా. దశాబ్దం తర్వాత వచ్చే కృష్ణా పుష్కరాలకి ఏమైనా చేస్తారా? మిగతా 6 ఎక్కడ పగలు కొట్టారు? అసలు ఇక్కడ ఈవీఎంలు ఎందుకు పగలగొట్టారు? రిగ్గింగ్ జరిగింది, అడ్డుకున్నందుకు కొట్టారని చెప్పి చెబుతున్నారు కదా, ఆ వీడియోలు బయటకు వచ్చాయి కదా. రిగ్గింగ్ జరిగితే రీపోలింగ్ జరగాలి కదా, రిగ్గింగ్ జరిగితే అడ్డుకోవాలి కదా. అయినా ఎవరో వీడియోలు బయట పెట్టుకునేంత వరకు మీరు ఏం చేస్తున్నారు? అసలు వాళ్ళకు అవి ఎక్కడికి వెళ్ళాయి? అక్కడ రిగ్గింగ్లు జరిగితే, గొడవలు జరిగితే, ఈవీఎంలు పగలు కొడితే ఆ ప్రిసైడింగ్ అధికారి ఎందుకు చెప్పలేదు? పోలింగ్ సిబ్బంది ఏం చేస్తున్నారు? వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలే? ఇన్ని రోజులు ఎందుకు దాచిపెట్టారు? కెమెరాస్ అన్ని ఫిట్ చేసి పెట్టారు కదా, మరి అవన్నీ మీరు ఎందుకు చూడలేదు? ఏంటి ఇదంతా? ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఈ విధంగా చేశారా, లేకపోతే దేశం మొత్తం ఇదే పనితీరా? నాకు అర్థం కావట్లేదు. అట్లయితే నా ఫర్ ఎగ్జాంపుల్ నేషనల్ లెవెల్లో ఏదో ఒక పార్టీ మాకు 400 టార్గెట్ అంటున్నారు. 400 ఎందుకు? ఉన్నదానికంటే ఎక్కువ 600 తెచ్చుకోవాలని తెచ్చుకుంటారు. వ్యవస్థలు ఇట్లా ఉంటే 400 ఏం కర్మ? ఉన్నవాటికంటే ఎక్కువ 600-700 కావాల్సింది తెచ్చుకుంటారు. అట్లయితే అన్ని ఈజీగా తెచ్చుకుంటారు. ఇప్పుడు రావు గోపాలరావు సినిమాలలో చూస్తుండే ఇటువంటి పనితీరు. ఇప్పుడు ఇంత టెక్నాలజీ యుగంలో సీసీ కెమెరాలు బిగించేసి ఆడ రిగ్గింగ్ జరుగుతుందని, కొట్టుకుంటున్నారని, ఈవీఎంలు పాలు కొడుతున్నారని ఇవన్నీ కూడా తెలియకుండా ఇదేంది మాస్టరు? నాకు తెలియక అడుగుతా, ఇదేం పనితీరు? ఇన్ని రోజులు ఏం చేశారు? 10 రోజుల తర్వాత బయటకు రావడం ఏంది? ఇప్పుడు ఏం చేస్తారు వాటి మీద? ఇప్పుడు వాటి మీద ఏం చేస్తారు? బాబోయ్, గొప్ప గొప్ప వ్యవస్థలు.